ఎవరో ఇద్దరు సమానమే. ప్రక్కలో నుంచి తీసినట్టు అర్థమేంటి చెప్పండి? సమానమే. పురుషుడు సమానమే, స్త్రీ సమానమే. ఓకే, ఇక్కడ దాకా బాగానే ఉంది కదా అక్క. ఇప్పుడు వీళ్ళిద్దరిని జతపరిచిన తర్వాత కాపురం కొంతకాలం బాగానే వెళ్ళింది అక్క. ఒకరోజు ఆదాము గారు రెస్ట్లో ఉండగా అవ్వమ్మ గారు షికారుకి వెళ్ళారు. కొంతమందికి కాళ్ళు చక్రాలు ఉంటాయంట కదా, వాళ్ళు ఇంటికాడ ఉండరంట కదా, ఉంటారా? మాట్లాడతలేదు మీరు. కొంతమంది ఆ ఇంటికి ఆ ఇంటికి ఆ ఇంటికి తిరుగుతూ ఉంటారంట కదా. ఏండి, ఎప్పుడైతే ఒంటరిగా దొరికిందో అవ్వమ్మ, ఆడు ఎంటర్ అయిపోయాడు. ఎవడాడు చెప్పాలే? సాతానుగాడు ఎంటర్ అయిపోయి, ఇదిగో ఆ పండు తింటే నువ్వు సూపర్ అయిపోతావు, నువ్వు దేవత అయిపోతావు, నువ్వు గొప్పదాని అయిపోతావు, ఇటువంటి మాయ మాటలన్నీ చెప్పేశాడండి. మీకు ఇక్కడ కోటి రూపాయల మాట చెప్పనా? ఆదాము అవ్వ ఇద్దరు ఒకే చోట ఉన్నప్పుడు సాతాను వచ్చాడా? మాట్లాడాలి మీరు. ఎప్పుడు వచ్చాడు? అది. కాబట్టి తమ్ముడా చెల్లి అంటున్నారా, భార్యాభర్తలు ఇద్దరు ఒకే చోట ఉన్నప్పుడు, కలిసి ఉన్నప్పుడు, వారి మాటలు కలిసినప్పుడు, వారి మనసులు కలిసినప్పుడు, వారి హృదయాలు కలిసినప్పుడు మూడో వ్యక్తి వారి మధ్యలోకి రాడు. ఆ రోజైనా ఈ రోజైనా ఎప్పుడైతే భర్త భార్య దూరంగా ఉంటారో అప్పుడే ఎంటర్ అవుతాడు సైతాన్ గాడు. కాబట్టి ఎప్పుడు కూడా భార్య భర్తలు ఎలా ఉండాలి? కలిసే ఉండాలి. ఏక ఆత్మ, ఏక హృదయం, ఏక మనసు, ఏక శరీరము అయి ఉండాలి తప్ప మీరు ఎప్పుడైతే ఎడబాటు అయ్యారో, అమ్మ వింటున్నారా, అప్పుడు మూడో వాడు దూరతాడో. ఆడు చెప్పగానే ఏండి తెచ్చేసుకుంది, పండ్లు తినేసింది. తర్వాత తెచ్చి ఎవరికి ఇచ్చింది? భర్తకి ఇచ్చి take it and eat it అందే ఇంగ్లీష్లో. ఏమందే చెప్పాలే? తీసుకుని తినన్నాడు. ఇక్కడ నా డౌట్ ఏంటంటే, నా ప్రశ్న ఏంటంటే, అంతకు ముందు ఆ పండు సాతాను తినమంటే తిన్నాడా? ఇప్పుడు భార్య తినమంటే, అంటే సైతానికి భయపడ్డాడా, భార్యకి భయపడ్డాడా? అంటే సైతాన్ డేంజరా, భార్య డేంజరా? నేనన్నా నాకు నువ్వే చెప్పేస్తున్నావు తేగ. ఆ పక్కన బెదరు, అదే మీ బ్రదరు పాప, ఆయన అలాగే స్తోత్రాడు పాప అమాయకంగాను. దేవునికి స్తోత్రం. అమ్మా, సైతాను గడు తినమంటే తిన్నాడా? మాట్లాడతలేదు మీరు. కానీ బైబిల్ ఉందా మీరు చదువారు? ఎఫెసీ పత్రికలో భార్యలారా మీ భర్తలకు భయపడండి అని ఉందా లేదా? ఉందా లేదా? లోబడమన్నదేమో 22వ వచనం. ఎఫెసీ 5:33లో ఏముంది? భర్తలారా మీ భార్యల్ని ప్రేమించండి, భార్యలారా మీ భర్తలకే లోబడమని ఉంది, భయపడమని కూడా బైబిల్లో ఉంది. నిజం చెప్పండి, మీరు భయపెడుతున్నారా భయపెడుతున్నారా? ఈ ప్రపంచంలో భార్యకు భయపడిన భర్త ఎవడైనా ఉన్నాడా?
తమ్ముడా వింటున్నావా? చెల్లెమ్మలో వినాలే మీ ఇద్దరునా? ఎవరెవరికి భయపడాలక్క? భర్తకి భార్య భయపడాలా? భార్యకి భర్త భయపడాలా? భార్యకి తండ్రి నాయన నిన్ను ఎవడు చేసుకుంటాడో కానీ బైబిల్ చట్టం మార్చేసింది. ఎఫెసీ 5:33లో ఏముందక్క? భార్యలారా భర్తలకు భయపడమంటే ఈ అక్క అంటుంది, భర్తలే భార్యకి భయపడాలంటుంది కొత్త బైబిల్. ఈ పిల్లలు చేసుకునే వాళ్ళు ఎవరో బాబా ఒకసారి నన్ను సంప్రదించి చేసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆడి భవిష్యత్తు కనబడిపోతుంది చెల్లె నాకు, దేవుడే కాపాడాల బాబుని. హల్లెలూయా. బైబిల్ ఏం చెప్తుందంటే అమ్మా వినండ్రా, భర్త అంట భార్యని ప్రేమించాలంట. తమ్ముడా ఏంటవా? భర్త ఏం చేయాలంట? భార్య అంట భర్తకు లోబడాలి, భయపడి బైబిల్ ఉంది. ఒక మేధావి అన్నాడు, మనిషికి మనిషి ఏం కావాలో అది ఇస్తే అన్నీ హ్యాపీగా ఉంటాయంట. మనిషికి ఇంకో మనిషి నుంచి ఏం కోరుకున్నా అది ఇస్తే అన్నీ హ్యాపీగా ఉంటాయంట. భార్య అంట భర్త నుంచి ఏం కోరుకుంటుందంట తెలుసా? ప్రేమ కోరుకుంటదంట. తమ్ముడా ఏం కోరుకుంటది? అంటే నువ్వేమి ఇవ్వాలి మీ ఆవిడకి? ప్రేమ ఇవ్వాలి. మరి భర్త ఏం కోరుకుంటుంది తెలుసా చెల్లి నందిని? గౌరవం కోరుకుంటాడంటే. ఏం కోరుకుంటాడో? ఏండి ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే తమ్ముడా, ఏండి చాలా కాలం పెళ్లికి రాలేకపోయాను కదని వచ్చాడంట. ఎవరో మీ ఫ్రెండ్ అంటాడు, నా ఫ్రెండ్లు అంటాడు. అమ్మాయి అమ్మాయి మా ఓడేడి ఎక్కడికి వెళ్ళాడు, మీ పెళ్లికి రాలేకపోయాడంట. ఆవిడ అందంట, మర్యాదగా మాట్లాడు, మా ఆయన గారిని ఆడు ఈడు అంటున్నాడు అందంట. ఫ్రెండ్ అనేది సనువులు ఆడు ఏమంటే ఆడు ఎక్కడికి వెళ్ళాడు అంటున్నాడు. ఫ్రెండ్స్ కదా, ఏమంద భార్య? మా ఆయన్ని ఆడంటే మర్యాద జాగ్రత్తగా మాట్లాడందంట. అమ్మ బాబోయ్ అనుకున్నాడు. 6 నెలల తర్వాత వచ్చాడు. అమ్మా మీ ఆయన గారు ఎక్కడికి వెళ్ళాడంటే ఆడు ఎక్కడ చచ్చాడో అది వెళ్దంటుందంట. అంటే ఈ లోపు మర్యాద ఏమైపోయింది తమ్ముడా? చెప్పాలే, అర్థమైందా? గౌరవము తగ్గకూడదు, ప్రేమ తగ్గకూడదు. నాకు తెలిసి ఈ పాటికే మీరు ఫోన్లో మాట్లాడుకుని ఉంటారు. తిన్నావా, ఉన్నావా, ఏం కూర, ఇదే కదా మాట్లాడుకునేది. అర్ధరాత్రి అయిపోయినా అపరాత్రి అయిపోయినా ఆడు ఎవడో అంటున్నాడు, చీకటి అయ్యింది మా ఊర్లో, ఈ సందుడు వచ్చాడు, మీ ఊర్లో ఎవరు వచ్చాడు అంటున్నాడు. చీకటి అయితే ఎవరు ఊళ్ళో సందుడు వస్తాడు, సూడు వస్తాడేటి? వీళ్ళకి ఏం మాట్లాడుకుని తెల్ల బెదరు. ఏం కూర వండావంటే కాకరకాయ వండిందంట పిల్ల. అంటే సేదుగా ఉంటుందా అంట. అమ్మ దుర్మార్గుడా, కాకరకాయ సేదుగా కాబట్టి ఎలా ఉంటది? వీళ్ళకి ఏం మాట్లాడుకుని తెలదో. ఏంటి చెప్పుకుంటారు, చెప్పు చెప్పు, నువ్వు మాట్లాడితే భలే ఉంటావే, ఎంగేజ్మెంట్ రోజున భలే ఉందా డ్రెస్ నీకే, అయ్యో పెళ్లి రోజున అసలు మామూలుగా లేవే, చెప్పు చెప్పు అంటూ ఉంటాడండి. పెళ్ళి అయిన కొంతకాలం తర్వాత అంటాడు చెప్పు కూడా మాట్లాడమంటే అంటాడు. అంటే ప్రేమ ఏమైపోయింది?
చెప్పాలే తమ్ముడా, నీ ప్రేమ తగ్గకూడదు. చెల్లె నీ గౌరవము చెప్పాలి, చెప్పాలి, తగ్గకూడదు. తమ్ముడు నువ్వేం తగ్గించకూడదు? ప్రేమ తగ్గించకూడదు. తెగ బిస్కెట్ ప్యాకెట్లు, భార్య కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, అంటే బిస్కెట్ వేయాలి. బిస్కెట్లు వేస్తా ఉండు, క్రీమ్ బిస్కెట్లు, మరి కుక్క బిస్కెట్లు అయితే బాగోదు. పొగుడుతూ ఉండాలంట. అమ్మా ఏం చేయాలి? అమ్మా నువ్వు కూడా మీ ఆయన ఏం చేస్తూ ఉండాలంటే గౌరవిస్తూ ఉండాలి, ఆయన ప్రేమిస్తూ ఉండాలి. అప్పుడే మీ సంసారం అన్యోన్యంగా చెప్పాలే ఉంటుంది. అంతకు మించి మీ ఇద్దరు కలిసి దేవుణ్ణి ప్రేమించాలి. మీ ఇద్దరు కలిసి ఎవరిని ప్రేమించాలి? ఈ రోజు తర్వాత దేవుణ్ణి నన్ను మర్చిపోతారా చెల్లె? ఇదిగో ఈ రోజు నుంచి మీ పాస్టర్ గారు నేనే, నా పేరు డాక్టర్ బాబు, మన సంఘం ఇక్కడే. మీ ఆయన అంటాడో కొత్తగా పెళ్ళైంది కదా, పాటలు ఎక్కడ పోతాడో, గుడి ఎక్కడ ఉంటుంది, పాటలు ఎక్కడ ఉంటాడో, సముద్రం ఒడ్డుకి వెళ్దాం, గోదావరి ఒడ్డుకి వెళ్దాం, మీ అక్క ఇంటికి వెళ్దాం, తర్వాత చూద్దాం అంటాడు. అప్పుడు నువ్వేమనాలే? నిజమేనా ఈ మాట చెల్లె? ఇదే సాక్ష్యం అయ్యగారు, ప్రార్థనకి వెళ్దాం అంటున్నా అందే, నేను మరలా వారం నుంచి చూస్తాను. అర్థమవుతుందా? మీరు ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమించారో అప్పుడు మీకు సకల సమృద్ధి ఉంటుంది, సకల ఆశీర్వాదాలు ఉంటాయి. దేవుడు అంటున్నాడు, భర్తలారా మీ భార్యల్ని ప్రేమించాలి, భార్యలారా మీ భర్తలకి లోబడంటే గౌరవం ఇమ్మని. అర్థమవుతుందా? ఎప్పుడైతే భర్త భార్యని ప్రేమిస్తాడో, భార్య భర్తకి గౌరవిస్తాదో ఆ కుటుంబం అద్భుతంగా ఉంటుంది. ఇంకా లాస్ట్ మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ మీ కుటుంబము లేకపోతే మీ నూతన జీవితము ఈరోజు ప్రారంభమైంది. ఈ జీవితం ఎప్పుడు ఇలాగే ఉండాలంటే మీరు నిత్యము దేవుని సన్నిధిలో ఉండాలి. ఎక్కడ ఉండాలి చెప్తారు అయ్యగారు, చెప్తారు మీకు. ఎక్కడ ఉండాలి? కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండాలి. అలాగే కుటుంబం అన్నాక కొన్ని లోట్లు ఉంటాయి. ఒక్కోసారి సమృద్ధి ఉంటుంది, ఒక్కోసారి లేముంటుంది. కానా వివాహములో కొరత వచ్చింది. కానా వివాహంలో ఏమొచ్చింది? కొరత వచ్చింది, ద్రాక్షారసం అయిపోయింది. అప్పుడు మరియ ఎవరికి చెప్పింది? యేసు ప్రభు చెప్తే నీళ్లను మధురమైన ద్రాక్షారసంగా మార్చాడు. అప్పుడు దాకా దానికి రంగు లేదు, రుచి లేదు. అలాగే మీ జీవితంలో ఏమైనా కొరతలు వస్తే నువ్వేమో మీ అమ్మ దగ్గరికి వెళ్ళు అని నువ్వని, ఆ పిల్లేమో ఏ మీ అమ్మ తెమ్మని అని మీరు అడగండి. మీ ఇద్దరు కలిసి ఎవరిని అడగాలి? ఎవరికి చెప్పాలి? ద్రాక్షారసం ఇక్కడ అయ్యగారు మీకు అన్ని ఇస్తున్నారు, గైడు టెస్ట్ ఇస్తున్నారు, కొంచెం చూసి కాపీ కొట్టండి. ఆడు ఎవడో ఎగ్జామ్ భరత్ అంటే అయ్యగారు ఎగ్జామ్ భరత్ అంటే మాస్టర్ అంటే గైడ్ ఇచ్చి రాసుకోరా మళ్ళీ ఫెయిల్ అయిపోతామంటే ఏం చేయలేడు? రాసుకోవాలి అయ్యగారు. అలా చేయలేదు అంటే చింపేసి ఏ ప్రశ్నకి ఆ ప్రశ్న జవాబు అంటే చేయడు అంటాడు.
ఇక్కడ అయ్యగారు చెప్తున్నాడు ఏం చేయాలి మీకు, కనీసం కాపీ అని కొట్టండి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు ఎవరికి చెప్పారు? యేసు ప్రభుకి చెప్పారు. అప్పుడు ఆ కొరత తీరింది. ఒకవేళ మీ దాంపత్య జీవితంలో, మీ కుటుంబ జీవితంలో ఏమైనా కొరతలు వస్తే మీరు ఎవరికి చెప్పాలి? దేవుడు చెప్పండి. అదే ప్రార్థన. మీ ఇద్దరు కలిసి ప్రార్థన చేయండి. ఏండి, ఇద్దరు కలిసి రోజుకి ఏం చేసుకోవాలమ్మా? మీరు ఏదో టైం, మీకు కుదిరిన టైం పెట్టుకుని ప్రతిరోజు కలిసి ప్రార్థన చేసుకోండి. అప్పుడు మీ జీవితంలో ఏమైనా కొరతలున్నా లోట్లున్నా దేవుడు తీరుస్తాడు. మీ జీవితాన్ని ఆ దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఓ ప్రత్యేకమైన పాట పల్లవ చరణం పాడిన తర్వాత.